Warrant is produced. No, now she says that we can't come in. Family cannot come in, cannot come in and sir. she so also say says sir. that she has no transit warrant. She cannot produce before me. But, but she wants to make a case. Like Listen, like you are, you have given you an undertaking in Supreme court, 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 and now you are violating it. You are in serious trouble. You are in serious trouble. You have the legal remedy. I am telling you, you have come here on a Friday. వెల్కమ్ టు ఐ డ్రింక్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవిత ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు ఈ రోజు ఉదయం ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ బృందాలు దాదాపు పది గంటల సాకు ఇంట్లో ఇంట్లో సోదాలు చేశారు చేసిన తర్వాత ఈ రోజు ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసినట్టుగా ఈడీ జాయింట్ డైరెక్టర్ జోగిందర్ సింగ్ ఈ కవిత భర్త అనిల్కి ఒక లెటర్ కూడా ఇచ్చి చేశారు కానీ మధ్యలోనే మాజీ మంత్రి కేటీఆర్ హరీష్ రావు రావడం ఇంట్లోకి వచ్చిన తర్వాత అరెస్ట్ వారెంట్ లేకుండా ఎలాగొచ్చారంటూ ట్రాన్స్జెండ్ వారెంట్ లేకుండా ఎల్లగొచ్చారంటూ ఈడీ అధికారులతో పూర్తిగా వాగ్వాదం దిగారు ఆయన అవన్నీ పట్టించుకొని ఈడీ కొద్దిసేపు క్రితమైన కవితను అరెస్ట్ చేసి ఫ్లైట్ లో స్పెషల్ ఫ్లైట్ లో ఢిల్లీ తీసుకెళ్లారు అయితే వారెంట్ ఉండే అవసరమా ట్రాన్స్పెంట్ వారెంట్ ఏంటి అనే విషయాన్ని స్కాట్లాండ్ నుంచి అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో లైవ్ లో ఉన్నారు ఆయన అడిగి కవిత అరెస్ట్ అని ఏ విధంగా చూడాల్సి వస్తుంది కేటీఆర్ చెప్తున్న మాటల్లో నిజమేంత దాని వల్ల ఉపయోగం ఏముంది లీగల్ గా ఏం జరగబోతుంది కవితని రేపు ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఏ సెక్షన్ లో అరెస్ట్ చేసిందంటే అంటే మల్టీ లెవెల్ ఎంఎల్ఎం పిఎల్ఎం కాబట్టి ఎన్ని రోజుల్లో ఆవిడ బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదు లోపట ఇంకా ఎంతకాలం ఉంటారు విషయాన్ని రాజీవ్ రెడ్డి గారు చెప్తారు రాజీవ్ రెడ్డి గారు నమస్తే అండి రాజీవ్ రెడ్డి గారు ఇప్పుడు చూస్తున్నాం కేటీ కవిత అరెస్ట్ తర్వాత ఇంట్లోకి వచ్చిన కేటీఆర్ చాలాసేపు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశారు ఆర్గ్యుమెంట్ లో అసలు ఏమైనా ఫస్ట్ ఉందంటారా లేదు ఏదో టైం పాస్ కోసం చేసిన అనుకోవచ్చు ఎందుకంటే సుప్రీం కోర్టులో ఈ ఇష్యూ పెండింగ్ ఉంటున్నప్పుడు కూడా ఇది విధంగా మీరు అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు రేపు లీగల్ గా మీరు ప్రొసీడ్ అవుత తర్వాత మీరే ఇబ్బందులు ఎదుర్కొంటారంటూ ఒక దశలో అధికారులకి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంది నమస్కారం అండి నమస్తే ఇప్పుడు ఇష్యూ ఏంటి అంటే క్లిప్ లేని చూస్తా ఉన్నా ఆయన రెండు మూడు విషయాలు సర్చ్ కోసం వచ్చి అరెస్ట్ చేశారు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు అంటున్నారు ఇదే పదే పదే చెప్తున్నా మనకి ఉన్న పరిజ్ఞానం అంతా లీగల్ పరిజ్ఞానం తెలుగు సినిమాలే పాత సినిమాలు ఎప్పుడు పోయినా ఇన్స్పెక్టర్ వారెంట్ ఉందా అని ఆయన అండము ఈయన కాగ్నైజబుల్ అఫెన్స్ కి సిఆర్పిసి కింద మీరు పిఎంఎల్ యాక్ట్ కాదు సిఆర్పిసి కింద కూడా కాగ్నైజబుల్ అఫెన్సెస్ కి ఎటువంటి వారెంట్ అవసరం లేకుండా అరెస్ట్ చేయవచ్చు మైనర్ అఫెన్సులు చిన్న నేరాలు తప్పిస్తే పై నుంచి రెండేళ్లు ఆ పైన పడే శిక్ష నేరాలన్నిటికీ ఎటువంటి వారెంట్ అవసరం లేదు నెంబర్ వన్ నెంబర్ టూ పిఎంఎల్ యాక్ట్ వచ్చేటప్పటికి స్పెషల్ ఎనాక్ట్మెంట్ దీనికి అప్లికబుల్ కాదు పిఎంఎల్ సెక్షన్ నైన్టీన్ కింద అరెస్ట్ చేస్తారు సో నైన్టీన్ లో సింపుల్ గా అరెస్ట్ చేసేటప్పుడు అరెస్ట్ చేసే ఆఫీసర్ గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ మాత్రమే కన్వే చేయాలి అని ఉంటది సో గ్రౌండ్స్ ఇంకోటి ట్రాన్సిట్ వారెంట్ ఉందా అని అన్నారు ఇది కూడా ఒక మన దగ్గర పాపులర్ అనమాట ప్రజల్లో ఏ ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదండి ఇండియాలో అరెస్ట్ చేయడానికి ఎక్కడి నుంచి అయినా అరెస్ట్ చేసి ఎక్కడి నుంచి అయినా తీసుకెళ్ళొచ్చు ఓన్లీ కండిషన్ ఏంటంటే సెక్షన్ వన్ మన సిఆర్పిసి ప్రకారం దీని ప్రకారం ఏంటంటే అరెస్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల జూరిడిక్షన్ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి ఓకే దీనికి ఒక ఎక్సెప్షన్ సిఆర్పిసి లోనే ఉంటుంది పిఎంఎల్ యాక్ట్ లో ఉంటుంది ఒకవేళ అరెస్ట్ ప్లేస్ నుంచి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళడానికి జర్నీ కనుక అనుకోండి ఆ జర్నీ టైమ్ ఇస్ ఎగ్జెంప్టెడ్ ఓకే అంతగా తప్పిస్తే ఏ ట్రాన్సిట్ వారెంట్ ఈ మధ్య చూసాను రఘురామకృష్ణరాజు గారిని ఆంధ్ర పోలీసు సీబీసీఐడి ఏదో పట్టుకొని పోతే వాళ్ళ బాయ్ అక్కడికి వచ్చి ఎటువంటి వారెంట్ లేకుండా వచ్చారు లేకపోతే లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయలేదు పర్మిషన్ తీసుకోలేరు ఇండియాలో ఏ జూరిడిక్షన్ అయినా సరే ఎక్కడికైనా వెళ్ళి ఎవరికి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు పర్సన్ అరెస్ట్ చేయడము గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ఇవ్వడము తీసుకెళ్లి రిమాండ్ చేయడము జర్నీ టైమ్ ఇస్ ఆల్వేస్ ఎగ్జెంప్టెడ్ కానీ కొన్నిసార్లు పోలీసు వారు ఏం చేస్తారంటే బాగా డిలే అవుతుంది అని అనుకుంటేనేమో నియరెస్ట్ మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లి అప్పుడు ట్రాన్సిట్ వారెంట్ తీసుకుంటారు ట్రాన్సిట్ వారెంట్ తోటి రారు ఒక సపోజ్ బాగా డిలే ఉంది అనుకోండి కవిత ఢిల్లీలో ప్రొడ్యూస్ చేయాలంటే అప్పుడు నియరెస్ట్ మేజిస్ట్రేట్ అంటే నాంపల్లి కోర్టుకి తీసుకెళ్లి అక్కడ ఓన్లీ ట్రాన్సిట్ వారెంట్ ఆ మెజిస్ట్రేట్కి ఎటువంటి అధికారం ఉండదు ఓన్లీ చెక్ చేసి వారికి ఆ ట్రాన్సిట్ వారెంట్ మీద తీసుకెళ్లి ఢిల్లీలో రిమాండ్ చేస్తారు బట్ ఇప్పుడు అవసరం లేదు ఓకే సార్ ఇప్పుడు ఈ కేసులో మనం ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాంఎల్ కేసులో ఎప్పటి నుంచి అరెస్ట్ అవ్వాల్సింది ఈడీ ఆఫీస్ ఈడీ చాలా పిలిచారు వాళ్ళు వెళ్ళారు వచ్చారు ఫోన్స్ ఇచ్చారు ఇప్పటికీ దీనికి ఫుల్ స్టాప్ అన్నట్లుగా కనిపిస్తుంది దీంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ సిబిఐ కేసు కూడా దీనికి దీని కంటిన్యూషన్ లో ఈడీ తర్వాత సిబిఐ కూడా టేకప్ వేసుకుంటుందా అంటే మనం ఇంత ముందు మాట్లాడుకున్నట్టు ఈడీ అఫెన్స్ లో రెండు రకాలండి ఈడి అఫెన్స్ రావాలంటే ఒక ప్రెడికేట్ అఫెన్స్ ఒక నేరం జరిగి ఉండాలి షెడ్యూల్ పిఎంఎల్ యాక్ట్ లో షెడ్యూల్ ఇచ్చిన అఫెన్స్ లో అంటే మోస్ట్ ఆఫ్ ఐపీసీ అఫెన్స్ లు ఇవన్న అనుకోండి ఒక అఫెన్స్ జరిగితేనే ఈడీకి పవర్ వస్తుంది ఈ కేసులో ఏంటంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఢిల్లీ గవర్నమెంట్ సంబంధించిన కొందరు కరప్షన్ తీసుకొని ప్రైవేట్ పార్ట్లకి బెనిఫిట్ జరిగేలా చేసి గవర్నమెంట్ లాస్ జరిగే ప్రెడికేట్ అఫెన్స్ సిబిఐ అఫెన్స్ అండి అయితే అక్కడ కొద్దిగా అంబిగ్విటీ ఉండాలన్నమాట అంటే ప్రెడికేట్ అఫెన్స్ లో లేని వాళ్ళని ఈడీ అరెస్ట్ చేయొచ్చా లేదా అనేది సో దానికి ఇంత ఇంతకుముందు మనం చెప్పినట్టు ఒక్కోసారి ప్రెడికేట్ అఫెన్స్ అంటే ఐపీసీకి సంబంధించిన నేరాలు కానీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సంబంధించిన నేరాలు మనం ఉంటాం కొందరు చేసిన తర్వాత ఆ డబ్బును లాండ్రింగ్ చేసి దాన్ని దాచిపెట్టడంలో కొంతమంది సహాయం చేస్తారు వారు దీంట్లోకి రారు బట్ దాంట్లో ఉండొచ్చు అనేది దానిపైన డెఫినెట్ గా సుప్రీంకోర్టు నుంచి లేదండి సో అదొకటి ఉంది మేబీ మనం అనుకున్నట్టు అంటే రెండు విధాలు ఒకటేమో ఈడీ వారు సిబిఐ వారు పద్ధతిగా వెళ్తున్నారు బట్ వాళ్ళు స్లోగా వెళ్తారు ఎందుకంటే పక్కా ఇన్వెస్టిగేషన్ పక్కా ఆధారాలతో ప్రొసీడ్ అవుతారు అని ఒకటి అనుకుంటే డిలే బహుశా అందువల్ల ఉండొచ్చు సో వాళ్ళు చూసి చూసిన తర్వాత ఈ మధ్యన ఆయన మాగుంట రాఘవ రెడ్డి కొంతమంది అప్రూవల్ కింద అయిన తర్వాత వారికి డెఫినెటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ మధ్యన సిబిఐ చార్జ్షీట్ లో కవిత గారిని అక్యూజ్ కింద యాడ్ చేశారు సో ప్రెడికేట్ అఫెన్స్ లో ఆవిడ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఈడికి మోర్ ఎక్కువ ఆధారం దొరికింది టూ అరెస్ట్ పిఎంఎల్ యాక్ట్ అని అనుకుంటున్నాం ఒకటి ఏదో పొలిటికల్ ని చూస్తే బిజెపి వారు మరి బహుశా మిస్టేక్ వేసినట్టున్నారు లాస్ట్ టైం ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయకపోవడం బీజేపీ నష్టపోయింది కాబట్టి ఈ ఎలక్షన్ ముందు అంటే ఏదంటారు కదా పోయిన దగ్గర వెతుక్కోవడం అని ఇప్పుడు చేసి ఏదైనా తిప్పాలని చూస్తున్నారు మోస్ట్లీ సిబిఐ లో ప్రెడికేట్ అఫెన్స్ లో ఈ పేరు ఈ మధ్యన యాడ్ అయ్యింది కేసులో అరెస్ట్ చేశారు కాబట్టి ప్రాబ్లం ఏంటంటే సిబిఐ వారు అక్యూస్ కింద చేసిన సిబిఐ ఫార్టీ వన్ ఎయిన్ నోటీస్ ఇచ్చారు బికాస్ అది ప్రొసీజర్ ఫాలో కావాల్సిందే ఈమె కంప్లైంట్ చేయకపోయినా చేయకపోయినా యాక్షన్ తీసుకోవడానికి సిబిఐ వాళ్ళకి ఒక ఇబ్బంది ఉండాలండి జనరల్ కన్సెంట్ తెలంగాణలోకి రావడానికి అది జీవో పాస్ చేసి రద్దు చేసింది కేసీఆర్ గారు గవర్నమెంట్ గవర్నమెంట్ సో దాంతో ఏమన్నా అంటే దానిలో కూడా చిన్న అంబిగ్యూటీ ఉందండి జనరల్ కన్సెంట్ స్టేట్ లో రద్దు చేసినప్పుడు రూల్ ఏంటిదంటే స్టేట్ లో జరిగిన నేరాలకి సిబిఐ ఎంక్వైరీ చేయడానికి వీల్లేదు బట్ కొన్ని హైకోర్టు జడ్జిమెంట్లు ఏంటిదంటే ఇంకో దగ్గర సపోజ్ ఢిల్లీలో నేరం జరిగింది తెలంగాణకు వచ్చి చేయొచ్చు అని కొన్ని ఉన్నాయి ఇంకా కొన్ని ఏమో అరెస్ట్ చేయొచ్చు అంబిగివిటీ ఉంది దానిపైన సో సిబిఐ వారు కాస్త ఏమైనా తటపటాయించుంటారు తెలంగాణకు వచ్చి తీసుకోవడానికి సో ఇప్పుడు ఈడీ వాళ్ళు తీసుకొని ఢిల్లీకి తీసుకెళ్లారు కాబట్టి రేపు ఎల్లుండి అయిన తర్వాత సిబిఐ వారు కూడా కోర్టులో పిటిషన్ ఇస్తారు కస్టడీ ఇమ్మని చెప్పి అంటే మీరు చెప్తున్నట్లయితే ఢిల్లీ పోలీస్ యాక్ట్ ప్రకారం సిబిఐ నడుస్తుంది కాబట్టి అన్నట్లు చిన్న ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు కానీ ఇప్పుడు ఆమె డైరెక్ట్ గా ఢిల్లీ వెళ్ళింది కాబట్టి ఈజీగా ఇప్పుడు సిబిఐ వారు కూడా కస్టడీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు

బట్ వీళ్ళ కంటెన్షన్ ఏంటంటే ఓవరాల్ గా ఏదో సుప్రీం కోర్టు అంది వీరు ఈడికి సంబంధించిన అడ్వకేట్ అండర్ టేకింగ్ ఇచ్చారన్నారు అది నేను చూడలేదు ఎవరు చూడలేదు అది ఉండగా వీళ్ళు చేయరండి సో దాంట్లో ఏదో అంబిగిటీ ఉంది దాంట్లో ఏదో లొసుకుంది కాబట్టి అరెస్ట్ చేశారు వన్ రెండోది ఈ నాట్ టేక్ కోర్సివ్ స్టెప్స్ అనేది యూనివర్సల్ కాదండి మీరు కోఆపరేట్ చేయట్లేదు లేదా మీరు పారిపోయే అవకాశం ఉంది మీరు ఎవిడెన్స్ ట్యాంపర్ చేస్తున్నారు అనుకోండి అవి వర్తించవు ఏదేమైనా సుప్రీంకోర్టు రేపు వెళ్ళిన తర్వాత ఇక్కడ బెయిల్ వేసుకోవాలా మోషన్ మూవ్ చేయాలనేది ఇప్పుడు సేమ్ చంద్రబాబు నాయుడు గారి కేసు లాగా ముందే చెప్పినట్టు ఆయనకు ఆరోగ్యం బాగాలేదంటే మేజిస్ట్రేట్ గారే బెయిల్ ఇచ్చేది రకరకాల టెక్నికాలిటీలు పట్టుకొని సుప్రీంకోర్టుకు వచ్చి హియరింగ్ అయ్యి లోపల పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది సార్ రెండు విషయాలు చెప్పండి రేపు ఢిల్లీలో ఏం జరగబోతుంది ఒకవేళ బెయిల్ రావాలంటే రేపు ఒకటండి రిమాండ్ ని అబ్జెక్ట్ చేయటం మీరు చెప్పినట్టు సుప్రీం కోర్టులో ఉంది అది ఉంది కానీ అది నిలబడదు నేను చెప్పాను దేర్ ఆర్ ఎటువంటి రూల్స్ లేవు ట్రాన్సిట్ వారెంట్ అని ఈ టైం కరెక్ట్ చేయాలి ఈ టైం కరెక్ట్ చేయకూడదు సెక్షన్ నైన్టీన్ ప్రకారం ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సంబంధించిన డెసిగ్నేటెడ్ ఆఫీసర్ బిలీవ్స్ దట్ దిస్ పర్సన్ హాస్ కమిటెడ్ అన్ అఫెన్స్ నేరం చేశారనుకుంటే అరెస్ట్ చేసే పవర్స్ ఉంటాయి ఓన్లీ రిక్వైర్మెంట్ ఏంటిదంటే అరెస్ట్ గ్రౌండ్స్ ని ఇవ్వాలి హ్యాండ్ ఓవర్ చేయాలి అయితే బహుశా కేటీఆర్ గారు బట్టి చూపెడుతున్నది అదే ఏదో పది పదిహేను ఇలా అరెస్ట్ గ్రౌండ్స్ ఇచ్చినట్టున్నారు కాబట్టి రిమాండ్ అనేది ఖచ్చితంగా సెకండ్ బెయిల్ బెయిల్ వచ్చే వరకు అగైన్ మళ్ళీ చెప్పింది పిఎంఎల్ యాక్ట్ లో బెయిల్ కండిషన్స్ వెరీ వెరీ స్ట్రింజంట్ క్రైమాఫేసి అక్యూజ్ అంటే ముద్దాయి కి ఈ నేరంతో సంబంధం లేదు ఇది వదిలేస్తే మళ్ళీ ఈ నేరం రిపీట్ చేసే అవకాశం లేదు ఈ రెండు ప్లస్ సిఆర్పి రెగ్యులర్ బెయిల్ కండిషన్స్ ట్యాంపర్ చేయరు విట్నెస్ చేయరు అయితే సో వెరీ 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 టు గెట్ బెయిల్ అండి ఎందుకు ఆయన అభిషేక్ బోయిన పల్లి ఉన్నాడు ఆయన అసోసియేట్ మాత్రమే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆయన మర్చిపోయారు వీళ్ళు కూడా మర్చిపోయారు నాకు తెలిసి బహుశా అదే అండి సేమ్ కంటెన్షన్ మీద ఆయన కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు సో ఇంపాసిబుల్ అండి రెండోది వేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ సిబిఐ కస్టడీ ఉంటుంది ఎందుకంటే సిబిఎల్ అసలు వీళ్ళు సుప్రీం కోర్టులో ఫస్ట్ టైం ఈడి చెప్పింది ఏంటంటే మేము విట్నెస్ కింద కాదు ముద్దాయి కింద పరిగణిస్తామని చెప్పినట్టు ఉంది ఒకసారి సుప్రీం కోర్టులో గా చెప్పండి కవితకి ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందంటే అదే రెగ్యులర్ పిఎంఎల్ లో బెయిల్ వచ్చే క్వశ్చనే లేదండి ఏదైనా సిబిఐలు వచ్చి బేల్ వచ్చి దాని తర్వాత రావాల్సిందే తప్పిస్తే రేపు వేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ కస్టడీ అడుగుతారు ఇంట్రాగేషన్ కి అదే నాలుగు రోజుల ఐదు రోజులు వారం రోజుల్లో కస్టడీ బట్ పీఎంఎల్ అక్లో హైలీ ఇంపాసిబుల్ టు గెట్ బేలడ్ రైట్ అండి సర్ రేమిర్ అండి చెప్తున్నట్లుగా హౌస్ మోషన్ పల్తే అది హౌస్ మోషన్ కి వెళ్లి సుప్రీం కోర్టు నా అప్రోచ్ కావటము బట్ ఐ డోంట్ థింక్ సుప్రీం కోర్ట్ వీట్లా ఇంటర్ఫియర్ గాదా కింద నుంచి రండి అంటది అచ్చా నాకు గుర్తుందో లేదో మనీసు సోడియాకి పరిగెత్తుకుంటూ సుప్రీం కోర్టు హైకోర్టు వెళ్తే కింద కోర్టుకి వెళ్ళండి అన్నారు మళ్ళీ కింద నుంచి పైదాకి వెళ్ళాడు ఆయన ఇదే గ్రౌండ్స్ మీకు ఏమైనా ఉంటే కింద చెప్పుకోండి అని అంటారు ఓకే ఫైనల్ గా అంటే ముందుకే ఏదైనా రిలీఫ్ ఉంటది కానీ ఒకసారి జరిగిపోయిన తర్వాత కష్టం అన్నమాట వెనక్కి తీసుకోవడం ఇక కాసేపు ఒప్పుకొని కొన్ని రోజుల లోపల ఉంటామని చెప్పి ఉండాల్సిందే కలిత అయితే జిల్లీ జైలుకి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా ఢిల్లీ జైలు ఉండాల్సిందే ఏ ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదు ఏ వారెంట్ అవసరం లేదు సార్ ఇందులో రికవరీ కనిపిస్తుంది అంటారు చూపిస్తారు వాళ్ళు మీకు మళ్ళీ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు కేసులో కూడా తీసుకొస్తాను చాలా కేసుల్లో రికవరీ అవసరం లేదండి మీరు మా ఇంట్లో దొంగతనం చేశారు ఎత్తుకొని పోయి తాగి తందనాలని బారేశారండి మీ దగ్గర నుంచి రికవరీ చేస్తాం మేము ఉండదు ఓన్లీ నీలింగ్ ఏంటిదంటే ఈవిడ్ ఫస్ట్ అంటే పిఎంఎల్ యాక్ట్ అంటే ప్రైమర్ ఫేసి ఉండాలి కదా చుట్టాం రెండో సెక్షన్ ఫిఫ్టీ స్టేట్మెంట్ అడ్మిసబుల్ అండి దాంట్లో కవిత పైన ఐ థింక్ రామచంద్ర పిల్లి ఇంకోరు ఇంకోరు అందరు చాంతారని చెప్పారు దాని తర్వాత కొంతమంది విట్నెస్లు అంటే ఇవి అసోసియేట్లు ఐ థింక్ ఆ ఫీనిక్స్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఇంకోటి ఏదో ఆర్ఎండ్ ఆర్ అని చెప్పి ఇంకో ఏదో కంపెనీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చాయి తర్వాత ఏం చేశారు వట్నాలోపల్లి ఏదో ప్రాపర్టీ రామచంద్ర పిల్లే పేరు మీద ఉంది ఆ అది డెఫినెటివ్ గా వైట్ ట్రాన్స్ఫర్ ఫ్రమ్ ఈ లిక్కర్ ప్రొసీడింగ్ ద్వారా వచ్చిన డబ్బు తోటి కొన్నాడు అని బట్ బ్యాక్ టు బ్యాక్ తీసుకెళ్లి ఆయన శ్రీనివాసరావు అనుకుంటా ఆయన కన్ఫ్యూషన్ ఏంటంటే రామచంద్ర పిల్లేకి నేను కవిత గారు చెప్తేనే డబ్బులు ఇచ్చాను అన్నాడు సో అది రామచంద్ర పిల్ల డబ్బు కాదు అనేది అక్కడ వరకు అయితే ఎస్టాబ్లిష్ చేసి ఒక ప్రాపర్టీ ఒక మనీ ట్రేల్ ఆ మనీ ఆరిజినేటింగ్ శ్రీనివాసరావు శ్రీనివాసరావు కన్ఫెషన్ కవిత గారు చెప్తే నేను అది ట్రాన్స్ఫర్ చేశాను సో రామచంద్ర పిల్లి డబ్బులు లేవు ఏం లేవు ఇందులో ఇది కవిత గారి డబ్బుతోటే ఆ ప్రాపర్టీకి ఉందా రెండోది ఐ థింక్ ఫీనిక్స్ వాళ్ళు వాళ్ళు ఇంకో కంపెనీ ఏదో ఆ ప్రాపర్టీ ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కూడా ఎవరో ఫోన్ చేసి ఈ రామచంద్రపిల్లి ఎవరో మాకు తెలియని కూడా తెలియదు చాలా విఐపి చాలా పెద్దలకు సంబంధించిన వారు రిజిస్ట్రేషన్ చేయండి అంటే చేసాము అని చెప్పారు సో అంత చాలు రిజెక్ట్ చేయడానికి రైట్ మొత్తమే తీసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయింది కవితకి బెయిల్ రావడం ఇప్పుడు ఇంపాసిబుల్ అంటున్నారు రాజీవ్ రెడ్డి గారు అదేవిధంగా చెప్తున్నట్టుగా ట్రాన్స్లిట్ వారెంట్ అనేది ఈ కేసులో వర్తించదు పోలీసులకు ఎక్కడి నుంచి అరెస్ట్ చేసి అధికారు ఉందంటూ చాలా క్లియర్ కట్ గా చేశారు ఇది కవిత అరెస్ట్ పై రాజీవ్ రెడ్డి గారితో విశ్లేషణ మరో అంశంలో మళ్ళీ రద్దాం అంతవరకు నమస్కారం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి